హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome our channel Sridevi vision. ప్రస్తుతం మనం కాళేశ్వరంలోని త్రివేణి సంగమంలో ఉన్నాము. ప్రాణహిత, గోదావరి, సరస్వతి మూడు నదులు సంగమించినటువంటి పుణ్యక్షేత్రం కాళేశ్వరం. కాళేశ్వర ముక్తేశ్వర స్థల పురాణం బుక్లో చదివాను అండి. గోదావరి నది పార్వతీదేవి స్వరూపం, ప్రాణహిత నది లక్ష్మీదేవి స్వరూపం, సరస్వతి నది సాక్షాత్తు సరస్వతి అమ్మవారి స్వరూపం. ఈ త్రిశక్తులు కలిసిన అటువంటి ఈ త్రివేణి సంగమమే ఈ కాళేశ్వరం. కాశీలో గంగా, యమున, సరస్వతి మూడు నదులు సంగమిస్తే, ఇక్కడ కాళేశ్వరంలో సరస్వతి, గోదావరి, ప్రాణహిత మూడు నదులు సంగమిస్తాయి. కాశీ గొప్పదా, కాళేశ్వరం గొప్పదా అని రెండు పుణ్యక్షేత్రాలు పోటీపడ్డప్పుడు కాశీ కన్నా వరి ముళ్ళంతా ఎక్కువ కాళేశ్వరం అని నిరూపించుకున్నటువంటి పుణ్యక్షేత్రం కాళేశ్వరం. మనం ఏ పుణ్యనదిలో స్నానం ఆచరించినా మనం అదివరకు చేసినటువంటి పాపాలన్నీ పటాపంచలైపోతాయి అని పురాణ వచనం. పూర్వకాలంలో కాశీ గంగలో కొందరు రాక్షసులు రకరకాలుగా పాపాలు చేసి కాశీ గంగలో స్నానం ఆచరించి పునీతులై బయటికి వచ్చేవారు. కానీ ఆ రాక్షసులు చేసినటువంటి పాపాలు గంగమాతకు అంటుకునేవి. ఫలితంగా ఆ గంగాదేవి కాకి రూపు దాల్చి ఇక్కడికి కాళేశ్వరం వచ్చి ఇక్కడ త్రివేణి సంగమంలో స్నానం ఆచరించి తిరిగి గంగాదేవిగా మారి కాశీ క్షేత్రానికి వెళ్ళేది. అది గమనించిన పరమేశ్వరుడు రాక్షస సంహారం చేసి గంగాదేవికి విముక్తి కల్పించాడు. కాశీ నుండి గంగాదేవి వచ్చి కాళేశ్వరంలో ఈ త్రివేణి సంగమంలో స్నానం ఆచరించినందువల్ల కాశీ కన్నా వరి ముల్లంతా కాళేశ్వరం ఎక్కువ అని నిరూపించుకున్నటువంటి పుణ్యక్షేత్రం కాళేశ్వరం. ఈ పుణ్యక్షేత్రానికి చాలాసార్లు వచ్చాము, చాలాసార్లు ఈ త్రివేణి సంగమంలో స్నానం కూడా ఆచరించినాము. ఏ రోజు గమనించింది ఈరోజు గమనించిన విషయం ఏమిటంటే, చాలామంది బోటింగ్ చేస్తున్నారు. ఈ రేవు అవతలి సైడ్లో నీళ్ళు చాలా పవిత్రంగా, నిర్మలంగా, చాలా నీట్గా ఉన్నాయి.
ఇవతల సైడ్ నుండి అవతల సైడ్కి బోటింగ్ చేసి అవతల నది స్నానం ఆచరించి మళ్ళా అదే బోటింగ్ ద్వారా మళ్ళీ ఇవతల ఒడ్డుకు చేరుకుంటున్నారు. ఇన్నిసార్లు వచ్చినా కూడా అవతలి ఒడ్డుకు వెళ్ళాలి అన్న ఆలోచన రాలేదు. ఈరోజు బోటింగ్ చేయడం వల్ల ఈ కొత్త విషయం తెలుసుకున్నాము. ఈసారి కాళేశ్వరం వచ్చిన వాళ్ళు ఎవరైనా బోటింగ్ చేయదలిస్తే అవతలి ఒడ్డుకు వెళ్ళి నీళ్ళు చాలా అంటే చాలా బాగున్నాయి, అక్కడ స్నానం ఆచరించి యువతలకు వస్తే ఇంకా బాగుంటుంది అనేసి నా ఉద్దేశం. ఇక్కడ బోటింగ్కి ఒక్కొక్కరికి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. త్రివేణి సంగమం నుండి ఆలయం చేరుకోగానే తూర్పు ద్వార దర్శనం అని బోర్డు ఉంటుంది. ఇటు గుండా లోపలికి వెళ్తే చాలా ప్రాకార దేవతల్ని మిస్ అవుతాము. ఇటు నుండి ఎడమ దిక్కుగా కొద్దిగా పక్కకు వెళ్తే సరస్వతి మాత ఆలయం ఉంటుంది. అటు గుండా లోపలికి వెళ్తే యమకోణం దర్శించుకొని ప్రాకార దేవతని దర్శించుకుంటూ కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. కాశీలో మరణిస్తే ముక్తి, కాళేశ్వరంలో నిద్ర చేస్తే ముక్తి అంటారు. ఇక్కడ చాలా ధర్మశాలలు ఉన్నాయి. ఈ ఊరిలో రెంట్స్ కూడా చాలా రూమ్స్ దొరుకుతాయి. ఈ కాళేశ్వరం వచ్చే వాళ్ళు ఒకరోజు నిద్ర చేసే ప్లాన్ చేసుకోండి. నిద్ర చేస్తే చాలా మంచిది. ఇటువైపుగా ఆలయంలోకి ప్రవేశిస్తుంటే నిలువెత్తు ఆ పరమేశ్వరుడి విగ్రహం కనిపిస్తుంది. ఇక్కడ చాలామంది ఫొటోస్ దిగుతూ ఉంటారు. ముందుగా మనం చూడబోతున్న ఆలయం మహాసరస్వతి ఆలయం. సరస్వతి నది మీద ఉన్నటువంటి సరస్వతి ఆలయము ఒక మన భారతదేశంలో ఈ కాళేశ్వరంలో మాత్రమే ఉన్నది. ఇక్కడ సరస్వతి దేవిని మహాసరస్వతి అంటారు. కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయంలో మనకు ముక్తిని ప్రసాదించేది ఈ సరస్వతి అమ్మవారే. ఈ అమ్మవారిని దర్శించుకుంటే మట్టుకి మాటలు లేవండి. అమ్మవారు అక్కడ వీణ పుచ్చుకొని స్వయంగా కూర్చుంది అన్నట్టుగా జీవకళతో కనిపిస్తారు అమ్మవారు. ఇక్కడ సరస్వతి దేవిని ప్రౌఢ సరస్వతి అని కూడా పిలుస్తారు. ప్రౌఢ వయసు అనగా పిల్లలు పుట్టి వాళ్ళు పెద్దయి పెళ్ళిళ్ళు చేసి బాధ్యతలు నెరవేర్చుకున్నటువంటి మహిళ అని అర్థం. ఇక్కడ కాళేశ్వరంలో ముక్తిని ప్రసాదించే అమ్మవారు సరస్వతి అమ్మవారు. ఇక్కడ సరస్వతి మాత ఆలయంలో అక్షరాభ్యాసాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఒక వసంత పంచమి రోజునే కాకుండా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఇక్కడ అక్షరాభ్యాసం చేసుకోవచ్చు. అమ్మవారికి చీర ఒడిబియ్యం కానీ ఇతర పూజలు కానీ ప్రతినిత్యం కూడా నిర్వహించబడతా ఉంటాయి. అమ్మవారిని మనస్ఫూర్తిగా దర్శించుకున్నాము. తర్వాత మేము చూసినటువంటి ఆలయము యమకోణం.
ఆలయం చాలా పెద్దగా ఉంటుందండి. కొత్తగా వస్తున్న వాళ్ళైతే తప్పనిసరిగా కన్ఫ్యూజ్ అవుతారు. ఎటు నుండి ఎటు వెళ్ళాలో కూడా అర్థం కాదు. ఎటు చూసినా ఆలయమే కనిపిస్తూ ఉంటుంది. రోజు అయితే ఈ యమకోణం దగ్గర ఆఫీస్ స్టాఫ్ ఉంటారు. ఒక్కొక్కరికి పది రూపాయల ఛార్జ్ తీసుకొనేసి లోపలికి పంపిస్తారు. ఈ రోజైతే ఎవరు లేరు, డైరెక్ట్గా మేము లోపలికి వెళ్ళాము. ఇదే యమధర్మరాజు తపస్సు చేసినటువంటి యమకోణం. ఈ యమకోణంకి తల తగలకుండా అవతలికి వెళ్ళిన వాళ్ళకి యమ బాధలు ఉండవని స్వయంగా యమధర్మరాజే చెప్పడం జరిగింది. చాలామంది యమకోణంలో దూరుతున్నారు కానీ తల పైన తగిలినా కూడా పట్టించుకోకుండా దూరుతున్నారు. అలాంటప్పుడు ఈ యమకోణంలో దూరడం అనేది కూడా అవసరం లేదు. మనం ఇందులో యమకోణంలో దూరడం అంటూ జరిగితే మన తల పైన తాకకుండా నెమ్మదిగా పాక్కుంటూ వెళ్ళాలి. మనం చనిపోయాక యమపురికి చేరుకునే దారిలో వైతరిణి నది దాటుకుంటూ ప్రయాణం చేయాలి. ఈ వైతరిణి నది నిండు చీకటిగా ఉంటుంది. ఈ జ్ఞానజ్యోతిలో దీపం వెలిగించడం వల్ల మనకు వెలుగు అనేది కనబడుతుంది అని స్థల పురాణం. యమకోణం దాటిన తర్వాత ఈ క్యూ లైన్స్ ఉన్నాయి. ఈ క్యూ లైన్స్ గుండా కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని దర్శించుకోవడానికి లోపలికి ప్రవేశించవలసి ఉంటుంది. ఒక్కొక్కసారి చాలామంది జనాలు వస్తూ ఉంటారు. ఈ క్యూ లైన్స్ మొదటి నుండి చివరి వరకు ఉంటారు. ఈ రోజైతే ఎవరు లేరు. మేము ఫ్రీగా దర్శనం చేసుకున్నాము. కాలుడు అనగా యముడు. యమధర్మరాజు తపస్సు చేసినందువల్ల ఈ ఊరికి కాళేశ్వరం అన్న పేరు వచ్చింది. ఆది ముక్తీశ్వర స్వామిగా వెలిసిన స్వామివారిని దర్శించుకుని నా నరకానికి ఎవరు రావట్లేదని ఫిర్యాదు చేయడంతో ఆ యమధర్మరాజుని కూడా ఒక శివలింగాన్ని ప్రతిష్టమని ప్రతిష్ఠించమని కోరారు స్వామివారు. కాలుడు ప్రతిష్ఠించినందువల్ల కాళేశ్వరం అన్న పేరు వచ్చింది. ముందుగా కాళేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాతనే ముక్తీశ్వర స్వామిని దర్శించుకోవాలి. ఇది ఆ భగవంతుడు మన భక్తులకు పెట్టినటువంటి పరీక్ష. ఎడం వైపున ఉన్నది కాళేశ్వరుడు, కుడివైపున ఉన్నది ముక్తీశ్వరుడు. ముందుగా ఎడం వైపున ఉన్నటువంటి శివలింగాన్ని దర్శించుకున్న తర్వాతనే కుడివైపున ఉన్నటువంటి శివలింగాన్ని దర్శించుకోవాలి. అప్పుడే ఈ కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని పూర్తిగా దర్శించుకున్నటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. ఆ తర్వాత శుభానందదేవి అమ్మవారు దర్శనమిస్తున్నారు. సకల శుభాలను ప్రసాదించేది శుభానందదేవి. శుభానందదేవి అనగా పార్వతీ అమ్మవారు. ఇక్కడ అమ్మవారికి నిత్యం కుంకుమార్చన, నిత్య పూజలు మరియు చీర ఒడిబియ్యం లాంటి ఎన్నో నిత్య కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత ఈ ఆలయం చుట్టూరా తిరుగుతూ ఈ ఆలయంలో ఉన్నటువంటి ప్రాకార దేవతలన్నింటినీ దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రాకార దేవతలందరినీ దర్శించుకుంటేనే ఈ కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని సంపూర్ణంగా దర్శించుకున్నట్లు లెక్క.
మత్స్యం మహావిష్ణువు ఒక అవతారం. సీతారాముల వారు వనవాసంలో ఉండగా సతీ సమేతంగా ఈ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకోవడం జరిగింది. ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత ఆ పరమేశ్వరుడి కోరిక మీదుగా ఈ సీతారాముల వారు కూడా ఇక్కడ కొలువై ఉండమనేసి కోరడం జరిగింది. ఆ స్వామి కోరిక మీదుగా సీతారాములు కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. ఏదైనా కారణం చేత భద్రాచలంలోని సీతారాములని దర్శించుకోలేనట్లయితే ఇక్కడ కాళేశ్వరంలో సీతారాముల్ని దర్శించుకున్నట్లయితే ఎలాంటి దోషం ఉండదు అని స్థల పురాణం. ఈ విగ్రహమూర్తుల్ని కూడా చూస్తే అచ్చం భద్రాచలంలో సీతారాములు మాదిరిగానే ఇక్కడ దర్శనమిస్తూ ఉంటారు. మేము వెళ్ళేసరికైతే ఈ ఆలయం మూసివేసి ఉన్నదండి. ఈ ఆలయం పూజారి గారికి ఏవో పూజలు ఉన్నాయని త్వరగా బయటికి వెళ్ళారు అని ఆలయం సిబ్బంది వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ కిటికీలో ఉండే స్వామివారిని దర్శించుకున్నాము. మాకైతే చాలా చక్కగా దర్శనమిచ్చారు సీతారాముల వారు. తర్వాత మేము ఆదిముక్తీశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకోవడం జరిగిందండి. కాళేశ్వరం వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా ఆదిముక్తీశ్వర స్వామిని దర్శించుకోవాలి. మొదటగా స్వయంభూగా వెలిసింది ఆదిముక్తీశ్వర స్వామి వారు ఇక్కడే. ప్రజలు రకరకాల పాపాలు చేసి ఈ ఆదిముక్తీశ్వర స్వామిని దర్శించుకొని ప్రతి ఒక్కరు కూడా స్వర్గం వెళ్తున్నారు, నరకానికి ఎవరు రావట్లేదు అన్న కారణంతోనే యమధర్మరాజుల వారు ఇక్కడ తపస్సు చేయడం జరిగింది. ఆదిముక్తీశ్వర స్వామి ఆలయం అడవిలో అన్నట్టుగా ఉంటుంది. చాలామంది ఈ ఆలయాన్ని దర్శించుకోకుండానే వెళ్ళిపోతున్నారు. కాళేశ్వరం వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆదిముక్తీశ్వర స్వామిని దర్శించుకుంటేనే కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని దర్శించుకున్న పూర్తి ఫలితం అనేది కలుగుతుంది. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. ఈ ఆలయంలో కూడా ఆలయ పూజారి గారు లేరు. దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నారు భక్తులందరూ. మేము కూడా దర్శనం చేసుకునేసి బయటకు వచ్చినాము. ఈ వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తామండి. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి Sridevi vision. Thanks for watching. Bye bye.